సామాని దివ్యే ఛందాగుంసిరే తస్మాత్ తస్మాత్ జాతాజావయః యత్పురుషం భేదో లలితావ్యకల్పయం ముఖం కిమస్య కౌబాహు గావూరుపాదావుచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకుతః. మంగళాతయో సుందరనాథ్ పుంసాం సర్వతో జయమంగళం జయం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధాం. ఓం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం అయం ముహూర్త సుముహూర్తోస్తు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకంఠాకాలంతక సర్వ అభోగర్భీమా జగతాం నాథాక్షయ శ్రీనిధి మహేశ్వర మహాదేవ తుభ్యం నమః. ఉత్తిష్టంతు ఓం సత్యం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిషం బ్రహ్మ భూర్భువస్వరాపో. ప్రభవాది షష్ఠి సంవత్సరావధి శ్రీ యవనవినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే ఏకాదశి త్రయోదశమ్యాయాం వాసరే వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే కుటుంబానాం నందివాన్ గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నవదేస్య తత్వదస్య విజయలక్ష్మి నవదేస్య సా కుటుంబానాం క్షేమస్థైర్య విజయ
చిలకనూరు
చిలకన గోత్రోద్భవస్య రాజమనోహర్ నవదేస్య రేఖ నవదేస్య స్ఫూర్తి నవదేస్య సా కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయాయ రాజసంతీర్థం ధర్మార్థ కామ మోక్ష.
రాజ్ మనోహర్ రెడ్డి, రేఖ,
ఓం గంగే చ మునే చైవ సమర్పయామి. సుగంధద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై పూరయామి. పుష్పై పూరయామి. ధూమాఘ్రాపయామి. స్తోస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్వన్నోతి విస్సీద సాదనం. ఓం రక్తో రక్తాంగరాగ్ని హిరణ్యవర్ణాం రణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహాతామవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యవిందేయం ఘామస్వం పురుషాతమశ్వపూర్వామృతూర్ధ్యధాతనః మయేర్నాశికవస్య తస్య వాజేతేన ఔషధీర్యో మాత్రః తస్మారగమశనుద ఆపో జనేతాజనః శుద్ధం ప్రేమి పసుపు వేసుకోండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వలోకమాతే నమః. ఓం జగదాంబాయ నమః. ఓం జగదీశ్వరే నమః. ఓం లోకరక్షాయ నమః. ఓం ఉమామేశ్వరే నమః. శ్రీ రాజరాజేశ్వరే నమః. యోపాం పుష్పం వేద పుష్పాం పుష్పాం భవతి దేవతాభ్యో నమః. ఓం శ్రీ మహతరం మాంగళ్యే శివే. ఓం హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణరతస్రజాం చంద్రాం హిరణ్మహీం లక్ష్మీం జాతవేదో మమావహ. అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రజలంతేం తృప్తాం తర్పయంతేం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వాం యోపహ్వయనిలయా నిరామయా సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జననీ జ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయా సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వారతి సకల విగమ వినుత చరణ శాశ్వత మంగళరాయని శ్రీలలితా శివ కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవింద అగ్నిర్వసతిర్భవ ఆదిత్యాయమ తేజో భవ విష్ణుపుత్రం చ లక్ష్మీం చ కీర్తం తు దాదు తతః సులక్షణకుం వాజి వేగాతురంగుమత్తు గజ సుకాసనం చ సుకృతారో మహాగణ సుకృత సుపోసన అస్వరాయ శ్రీ లోకమాత పాదోదకం పావనం శుభం.
వస్త్రంతో మున్సిపల్ కమిషనర్ సంపత్ కుమార్ గారికి, ఆలయ ప్రధాన కార్యదర్శి దేవేందర్ రెడ్డి గారికి, ఆలయ పక్షాన ఆలయ అధ్యక్షులు మాతృశ్రీ మురత్నం శంకరమ్మ గారు సత్కరిస్తున్నారు శేషవస్త్రంతో. తాటిపర్తి దేవేందర్ రెడ్డి గారికి ఆలయ పక్షాన జనగామ గంగాధర్ గారు, తహసీల్దార్ రాజ్ మనోహర్ రెడ్డి గారికి ఆలయ పక్షాన శ్రీ కోరుతున్నాము. ఆలయ పక్షాన జిల్లా జాయింట్ కలెక్టర్ బేతి రాజేష్ చేయడం జరుగుతున్నది. జాయింట్ కలెక్టర్ గారికి, బేతి రాజేశం గారికి ఆలయ పక్షాన చిన్నపాటి శేషవస్త్రం మరియు
ఇంకకు రావాలి తీసుకుంటాను.
మెముంటోను అందజేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రథమ పౌరులు.
భయ్యా కొంచెం బ్యాక్ సార్.
जरा हटो जाफर भाई, तुम हट जाओ।
వస్తాను ఒక 10 minutes.
మట్టిది కొట్టుకోండి. రాజేంద్ర అడ్డం ఉంటున్నా. ఇటు ఇటు చూడు సరే. అబ్బా
హలో, దొరికిందా? సరే సార్.
గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ రాజేశం గారు, అదేవిధంగా గౌరవ చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్రన్న గారు, కమిషనర్ సంపత్ గారు, ఎంఆర్ఓ రాజమోహన్ రెడ్డి గారు ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, జగిత్యాల పట్టణం ఇన్ని రోజుల నుంచి సుఖశాంతులతో కాపాడే అమ్మ పోచమ్మ తల్లి ఆశీస్సులు కావాలని, వారందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా జగిత్యాల పట్టణంతో పాటు జిల్లా కేంద్రం కూడా ఆ అమ్మ దయ ఉండాలని, మరిన్ని రానున్న రోజుల్లో అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
నాకు ప్రప్రథమంగా గౌరవ జేసీ గారు వారి బాధ్యత చేపట్టిన తర్వాత ప్రథమంగా రావడం జరిగింది. మా వార్డు తరఫున 22 వార్డు తరఫున అమ్మవారి దేవాలయ పక్షాన వారి ధన్యవాదాలు. మరి చైర్పర్సన్ గారు మా అన్న దేవేందర్ రెడ్డి గారు, మరి మున్సిపల్ కమిషనర్ ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. అధికారులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా మేము ఆలయ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా జేసీ గారి పేరే మరి రాజేశం గారి పేరు ఉన్నది. ఇప్పుడు ఉత్సవాలు కూడా శివరాత్రి ఉత్సవాలు వస్తున్నాయి. మరి రాజేశం అనగానే రాజన్న గారు ఎందుకంటే తొందర ప్రత్యక్షమవుతారు, విష్ణుమూర్తి కొంత ఆలస్యంగా అవుతారు, శంకరుడు తొందర ప్రత్యక్షం అవుతారు. కాబట్టి మరి రాజేశం సారు శివరాత్రి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ విధంగానే అమ్మవారు ఇలా పిలుచుకుని అని చెప్పి నా భావన. కాబట్టి మా వార్డు ప్రజలందరూ sir very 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 sincere sir. మా వార్డులో తర్వాత నో పొలిటీషియన్స్, ఎవరికి వారు తెల్లారి ఉదయం సాయంత్రం దాకా వారు పనులు చేసుకొని complete sincere discipline and hard worker sir. వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి మా గౌరవంగా జగిత్యాల టౌన్లో అన్ని వార్డుల కన్నా మా ప్రథమంగా మా 22 వార్డు.
జేసీ గారు, రాజేశం గారు మరియు ఎంఆర్ఓ గారు, రాజమోహన్ రెడ్డి గారు మరియు కమిషనర్ సంపత్ కుమార్ గారు ఈ పోచమ్మ తల్లి దేవాలయాన్ని దర్శించుకున్నారు. పోచమ్మ తల్లి దేవాలయం అనేది చాలా పురాతనమైనది. అనుకున్న కోరికలు నెరవేర్చే తల్లి. దేవుని దగ్గరికి వచ్చి, ఆ పోచమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఏదైనా కోరిక కోరుకున్నట్టయితే అది నెరవేరే గలుగుతుంది. కాబట్టి ప్రతి ఇక్కడ వార్షికోత్సవాలు కూడా ఘనంగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి దయ వల్ల మన పట్టణము చల్లగా చూడాలని, అలాగే అమ్మవారిని దర్శించుకున్న వారందరికీ కోరికలు నెరవేరాలని, వారికి అష్టైశ్వర్యాలు ఆరోగ్యము ఇవ్వాలని కోరుకుంటూ పట్టణాన్ని చల్లగా అమ్మవారు చూడాలని కోరుకుంటున్నాను.
జగిత్యాల పట్టణంలో ఇందాకనే చెప్తున్నారు, మరి గత 300 సంవత్సరాల క్రితమే వెలిసినటువంటి అమ్మవారు స్వయంభూగా వెలిసిందని చెప్పి చెప్తున్నారు. నిజంగా చాలా ఏదో భగవంతుని యొక్క అనుగ్రహంతో ఇక్కడ వెలిసినారని చెప్పేసి అర్థమవుతుంది. మరి ఈ ఆలయం కూడా చాలా చక్కగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. మామూలుగా ద్రవిడియన్ సంప్రదాయంలో మనకు అత్యంత ప్రాధాన్యము ఈ పోచమ్మ అమ్మవారు. కాబట్టి మనము దేవుణ్ణి ఎప్పుడు, అమ్మవారిని ఎప్పుడు ప్రార్థిస్తూ వారి యొక్క అనుగ్రహం పొందుతూ మరియు వారి యొక్క జగిత్యాల పట్టణ వాసులకు మరీ ముఖ్యంగా 22వ వార్డు ప్రజలందరికీ దీవెనలు అందించాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.